ఇదన్నమాట. చూడండి, చాలా ఇలా ఉంటాయి చూడండి, కొద్దిగా నల్లబడతాయి అన్నమాట. Friends, welcome to our channel. ఈరోజైతే అడ్డ పిక్కల కోసం అనేసి చాలా దూరం అయితే పరుగు పరుగున వచ్చేసాం తమ్ముడితో కలిసి. ఇంతకుముందు ఈ వీడియో అయితే చేసాం ఫ్రెండ్స్, అయితే అప్పుడు సరిగా ముదరలేదు. అయితే ఇప్పుడైతే టైం అయింది కాబట్టి చాలా ఎక్కువగా ముదురున్నాయి. చాలా ఎక్కువ కూడా ఈ తీగలు అయితే ఉన్నాయన్నమాట ఈ చెట్లో. వాటిని మేము సేకరించుకొని తిందాము అనే క్రమంలో మేము వచ్చిన తర్వాత దీన్ని కూడా వీడియో చేసి మనము యూట్యూబ్లో పెడితే బాగుంటుంది కదా, ఎందుకంటే ముదురున్నాయి అనే ఉద్దేశంతో ఈరోజైతే మేము ఈ వీడియో చేయడం జరుగుతుంది. కాబట్టి మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుండా మీరు కనుక చూస్తుంటే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసి మా ఛానల్కి అయితే చిన్న సపోర్ట్ అయితే అందించండి. అడ్డకాయలు అంటారు, అడ్డ పిక్క లోపల ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వాటిని మీకు చూపించే ప్రయత్నం చేస్తున్నాం, వాటిని సేకరిస్తాం, వారు ఏ రకంగా కాసాయి అనేది మీకు చూపిస్తాం ఫ్రెండ్స్. ఓకే, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. చూడండి, ఇప్పుడైతే అలా పట్టు లాగేస్తే కింద పడతాయి అన్నమాట. మనం ఎక్కలేని చోట అలాగ మనము చిన్న రాటను తయారు చేసుకోవాలి అలా లాగేయడానికి. తమ్ముడైతే ఒక్కొక్కటి పట్టి పట్టించి లాగుతున్నాడు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఈ తీగల్లో ఉన్న అడ్డకాయలను మనము చాలా సింపుల్గా ఇలా లాక్కోవచ్చు అనమాట. తమ్ముడికైతే వెళ్ళట్లేదు, ఆ మూతులు పట్టు లాగాలంటే మొత్తం పట్టు లాగిస్తున్నాడు. ఓకే, అది ఇప్పుడైతే నిప్పులు వేసేస్తున్నా చూడండి. ఈ రకంగా మనం నిప్పులు వేసుకోవాలి. ఇది కాలిన తర్వాత మనం తీసుకోవాలి. ఓకే, ఇలాగైతే కట్ చేస్తాను. ఇదనమాట. చూడండి, చాలా చక్కగా ముదిరినాయి. ఈ రకంగా ఉంటాయన్నమాట. పిక్కలు అయితే చాలా బాగా ముదిరిపోయినాయి అన్నమాట. చూడండి. ఇంతే ఫ్రెండ్స్, మేము తక్కువ సేకరించాము. కారణం ఏంటంటే మేము టైం చూసి వచ్చాము. యాక్చువల్గా మేమైతే వీడియో చేద్దామంటే అనుకోలేదు, అనుకోకుండా ఈ వీడియో చేయడం జరిగింది. కాబట్టి ముదిరిన పిక్కలు ఇలా ఉంటాయి చూడండి, కొద్దిగా నల్లబడతాయి అన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఓకే, బాయ్ బాయ్. మరొక వీడియోతో కలుద్దాం.